నీ మరణ వార్త విని ఊరు పొయ్యి రాజయ్యలే, గొడ్డు గోదలన్నీ గడ్డి పరుక కూడా మెయ్యలే. పేగు తెగిన తల్లి ఏడ్చి ఏడ్చి భూమి పట్టెనో మా దుఃఖం.
ఆమె ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఒక విప్లవకారిణి, ఒక గొప్ప రచయిత్రి, ఒక ఉద్యమ స్ఫూర్తిని, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆమె దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలు. Renuka alias Chaitu alias Saraswati alias మిడ్కో ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో మార్చి ముప్పై ఒకటిన మృతి చెందారు. సరస్వతి స్వగ్రామం ఉమ్మడి వరంగల్ జిల్లా దేవరుప్పల మండలం కడవెండి. తిరుపతిలో ఎల్ఎల్బి పూర్తి చేసిన రేణుక అక్కడే న్యాయవాదిగా ప్రాక్టీస్ కొనసాగిస్తూ అటు మహిళా సంఘాలలోనూ కీలక భూమిక పోషించారు. ఈ క్రమంలో చంద్రబాబుపై అలిపిరి దాడి ఘటన తర్వాత ఆమె మావోయిస్టు పార్టీలోకి పూర్తిస్థాయి కార్యకర్తగా వెళ్ళారు. అప్పుడే పీపుల్స్ వార్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి అలియాస్ మహేష్ను వివాహమాడారు. సుమారు ముప్పై ఐదేళ్ల క్రితం పార్టీలో చేరిన రేణుక అంచెలంచెలుగా స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలుగా ఎదిగారు. నిజాంపై, రజాకార్లపై జరిగిన పోరులో విప్లవోద్యమంలో కడవెండి గ్రామం కేంద్ర బిందువుగా నిలిచింది. ఆ వారసత్వ అడుగుజాడల్లో నడిచిన రేణుక ఎన్కౌంటర్లో అమరత్వం పొందారు. కడవెండి గ్రామం నుంచి ఎందరో బిడ్డలు అడవి బాట పట్టారు. ప్రజల కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలారు. రేణుక తల్లిదండ్రులు జయమ్మ, సోమయ్య. తండ్రి ఉపాధ్యాయుడిగా పనిచేసి పదవి విరమణ చేశారు. రేణుకకు ఇద్దరు సోదరులు. ఒకరు న్యాయవాది కాగా మరొకరు ఢిల్లీలో జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. ఆయనే జీవీకే ప్రసాద్. ఈయన కూడా మావోయిస్టు పార్టీలో పనిచేసి రెండు వేల పద్నాలుగులో లొంగిపోయారు. రేణుక మిడ్కో పేరుతో రచనలు చేసేవారు. మిడ్కో అంటే మినుగురు పురుగు అని అర్థం. ముప్పై ఐదేళ్లకు పైగా నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా ఉన్న రేణుక ప్రభాత్ పత్రికకు ఎడిటర్గా పనిచేశారు.
పంట పొలంలోన కాలయములు పట్టిరా, అన్న జాడ చెప్పమని చిత్రహింసలు పెట్టిరా. ఆ హింసలకే నీ ప్రాణం గాలిలో కలిసెరా.